Y M six news కి స్వాగతం.
ప్యారడైజ్ నుండి డైరీ ఫార్మ్ వరకు ఎలివేటెడ్ కారిడార్ నిర్మాణ పనులు ప్రారంభమైన నేపథ్యంలో ట్రాఫిక్ ఆంక్షలు అమల్లోకి వచ్చాయి. ప్యారడైజ్ కూడలి నుండి బోయినపల్లి మీదుగా డైరీ ఫార్మ్ వరకు నిర్మించనున్న ఎలివేటెడ్ కారిడార్ పనులు దాదాపు తొమ్మిది నెలల పాటు జరగనున్న తరుణంలో ట్రాఫిక్ మళ్లింపు చర్యలకు ట్రాఫిక్ పోలీసులు శ్రీకారం చుట్టారు. బాలంరాయి రాజీవ్ గాంధీ విగ్రహం కూడలి నుండి బాబు జగజ్జీవన్ రామ్ కూడలి వరకు ఇరువైపులా రహదారి మూసివేసి పనులను ప్రారంభించారు. సుచిత్ర, బాలానగర్, న్యూ బోయినపల్లి, బాపూజీనగర్ ప్రాంతాల నుండి పంజాగుట్ట ట్యాంక్ బండ్ వైపుకు వెళ్లే వాహనాలను డైమండ్ పాయింట్ ఎస్బీఐ కూడలి, తివోలి థియేటర్ కూడలితో పాటు వివిధ మార్గాల ద్వారా మళ్లింపు చర్యలు చేపట్టారు. ట్యాంక్ బండ్, రాణిగంజ్, రసూల్పుర, బేగంపేట, పంజాగుట్ట నుండి తాడుబండ్ వైపుకు వెళ్లే వాహనాలను రాజీవ్ గాంధీ విగ్రహ కూడలి నుండి అన్నానగర్ మీదుగా తాడుబండ్ వైపు మళ్లింపు చేస్తున్నారు. అన్నానగర్, బాలంరాయ్ ప్రజలంతా అంతర్గత రహదారులను వినియోగించుకోవాలని ట్రాఫిక్ పోలీసులు సూచించారు. ఒక్కసారిగా ట్రాఫిక్ ఆంక్షలు అమల్లోకి రావడంతో వాహనదారులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ట్రాఫిక్ మళ్లింపు చర్యల గురించి సరైన అవగాహన లేకపోవడంతో ట్రాఫిక్ దిగ్బంధనంలో చిక్కుకొని ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. డైమండ్ పాయింట్ చుట్టుపక్కల ప్రాంతాలలో రోడ్డుకు ఇరువైపులా మట్టి కుప్పలు, రాళ్లు ఉండడంతో మరింత ట్రాఫిక్ ఇబ్బంది ఏర్పడింది. ట్రాఫిక్ అంతరాయం కలగకుండా ఉండాలంటే రోడ్డుకు ఇరువైపులా రోడ్డును క్లీన్గా చేసి డ్యామేజ్ అయిన రోడ్లను మరమ్మతులను చేయాలని వాహనదారులు అధికారులను, బోర్డు సిబ్బందిని కోరారు. ప్రత్యామ్నాయ మార్గాలను పెంచి ట్రాఫిక్ అంతరాయం లేకుండా చూడాలని ప్రయాణికులు కోరుతున్నారు.
ఎలివేటెడ్ కారిడార్ అంటే అంటే ఎలివేటెడ్ కారిడార్ అంటే అండర్ గ్రౌండ్.
జామ్ అయింది అక్కడ.